సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో INTUC కి మద్దతు తెలుపుతున్నట్లు TNTUC అధ్యక్షులు పెద్దపల్లి సత్యనారాయణ, కోటగిరి పాపయ్య తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సింగరేణి మనుగడ, కార్మికుల సమస్యల పరిష్కారం, హక్కుల కోసం INTUC కి మద్దతుగా నిలవాల్సి వస్తుందని తెలిపారు. కార్మికులు, TNTUC అభిమానులంతా INTUC గడియారం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ముఖ్యంగా ఈరోజు సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. రేపు 27 నాడు గుర్తింపు సంఘం ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో TNTUC INTUCకి మద్దతు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే సింగరేణిలో ఇప్పుడున్న పరిస్థితులు, కార్మికుల సమస్యలు, కార్మిక హక్కులు, కంపెనీ శ్రేయస్సు దృష్ట్యా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో లాగా కార్మిక సంఘాలు పోరాటాలు చేస్తే, ఉద్యమాలు చేస్తే సమస్యలు పరిష్కారం అయ్యే పరిస్థితులు పోయినాయి. ఇప్పుడు ఏదైనా ప్రతిదీ కూడా రాజకీయాల మీద ఆధారపడరు కాబట్టి రాజకీయ కోణం నుంచే పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రతిదీ కూడా ప్రభుత్వాల మీద ఆధారపడడం వల్ల ఇవాళ ప్రభుత్వం ఏది అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం కార్మికులకు హక్కుల కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది.
ఈ విలేకరుల సమావేశంలో TNTUC నాయకులు నంగునూరి రాజయ్య, అనుమ రాజమల్లు, సంగం రాజు, ఎండి వాజిద్, బొబ్బిలి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.